తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని గోకులకృష్ణ ఇంజనీరింగ్ కళాశాల సహకారంతో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ కోట రహీంరెడ్డి విచ్చేశారు. విద్యార్థులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థుల క్రమశిక్షణపై అవగాహన కల్పించారు. అనంతరం రహీంరెడ్డి మాట్లాడుతూ, మీకు ఏ సమస్య వచ్చినా మెరుగైన సమాజం కోసం విద్యార్థులు పోలీసులతో మమేకమవ్వండి అని సూచించారు. అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడైనా జరిగితే నా నెంబరుకు మెసేజ్ చేయండి అని, వాళ్ళ తాట తీస్తా అని హెచ్చరించారు. అనంతరం కళాశాల నిర్వాహకులు ఎస్ఐను శాలువా వేసి సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన బ్యాక్ బెంచర్స్ అందరికీ
అంటే అవమానం. వాడు చూస్తే ఏం చేస్తాడో తెలియదు, సరిగా సెటిల్ అవుతాడంటే అది లేదు. కానీ తల్లిదండ్రుల వారికి.
నా పేరు కోట రహీం రెడ్డి, సూళ్లూరుపేట ఎస్ఐ. గవర్నమెంట్ నంబరు మీ దగ్గర ఉంచండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎలాంటి డేటా ఉన్నా ఈ మెరుగైన సమాజం కోసం నాతో పాటు మీరు ముందుకు నడుస్తూ భా భాగస్థులు అవుతారని చెప్పేసి భావిస్తూ నా number nine double four zero seven nine six three six one. ఇది పోలీస్ స్టేషన్ ఎంట్రన్స్లో ఉంటుంది, బయట బోర్డులో ఉంటుంది, మీరు నెట్లో కొట్టినా వస్తుంది. Nine double four zero seven nine six three six one అనే నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఎక్కడైనా సరే డ్రగ్స్ కానీ, ఎక్కడైనా దొంగతనాలు కానీ, ఎక్కడైనా ఈవ్ టీజింగ్ ఉన్నా కానీ, ఎక్కడైనా సరే మెరుగైన సమాజం కోసం నాకెందుకులే, నా పని చేసుకుంటే చాలు, నేను ఇంకెవరి జోలి నాకెందుకు, వాడి పాపాన వాడే పోతాడనే దయచేసి అలాంటి మైండ్ సెట్ మానేయండి. మీరు ఎక్కడ ఏ డేటా ఉన్నా సరే దీనికి వాట్సాప్ చేయండి, మనం వాళ్ళ సంగతి తాట తీసేద్దాం. ఓకే.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.